Welcome to my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులకై ఆదేశాలు జారీ. ఐఆర్, PRC, APGLI, PF గురించిన సమాచారం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయంలోకి వచ్చినట్లయితే ఏపీజీఎల్ఐ క్లెయిమ్స్, లోన్స్ను సత్వరమే పరిష్కారం చేయాలని ఆదేశాలు జారీ. దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఆదేశాలు మనం చూస్తున్నాము. బీమా నిర్దేశాలయము, సాధారణ విభాగము, నిధి పోర్టల్ పాలసీదారులకు సత్వర సేవలు అందజేయుట, పర్యవేక్షకులు మరియు పొరుగు సేవల సిబ్బందికి తగు సూచనలు మరియు ఆదేశాలు జారీ చేయటం గురించి. పర్యవేక్షకులకు ఇక మీదట మేకర్ మరియు చెక్కర్ బాధ్యతలను నిర్వహించుటకై ఆదేశిస్తూ, వారి వారి కార్యాలయాల్లో ఉన్న పెండెన్సీని దృష్టిలో ఉంచుకొని ఎఫ్ఐఎఫ్ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ను విధిగా పాటిస్తూ, ఫిజికల్ ఫైల్లో ఉన్న పాలసీదారుల వివరాల ఆధారంగా నిధి పోర్టల్లో ఉన్న ఎలక్ట్రానిక్ డేటాతో సరిపోల్చి పెండింగ్లో ఉన్న అన్ని క్లెయిమ్ అప్లికేషన్స్ మరియు లోన్ అప్లికేషన్స్ అమల్లో ఉన్న నియమ నిబంధనలను పాటిస్తూ సత్వరమే తగు చర్యలు తీసుకోవాలని ఆదేశాలను అయితే ఈ విధంగా జారీ చేయటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, ఆరు నెలలు సిపిఎస్ బకాయిలు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు మరియు జూలై రెండు వేల ఇరవై మూడు నుండి నవంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి సిపిఎస్ బకాయిలను ఉద్యోగి మరియు గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ని ఉద్యోగి ఖాతాలో అయితే జమ చేయబడ్డాయి. వాటిని ఒకసారి చెక్ చేసుకోండి అనేటువంటి ఒక సమాచారాన్ని అయితే మనం చూస్తున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు ఇవ్వాల్సినటువంటి డిఏను వెంటనే ప్రకటించాలని, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ముప్పై శాతం మధ్యంతర భృతి ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ను వెంటనే ప్రకటించాలని, అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ ఆలస్యం అవుతున్నటువంటి నేపథ్యంలో వెంటనే కమిషనర్ను నియమించి ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని ఉద్యోగ సంఘాలైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మరొక న్యూస్ను చూస్తున్నాం. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న పిఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్స్ని సత్వరమే మంజూరు చేయాలని, గత ప్రభుత్వం అమలు చేసిన నూట పదిహేడు జీవోను రద్దు చేసి మూడు, నాలుగు, ఐదు క్లాసులను ప్రాథమిక పాఠశాలల్లోనే అమలు చేయాలని, ఇటీవలే పాఠశాల విద్యాశాఖ చేపట్టిన వర్క్ అడ్జస్ట్మెంట్లో ఉన్నటువంటి లోపాలను సవరించాలని ఈ సందర్భంగా ఉద్యోగ సంఘాలు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.